సార్, ఈ స్కూళ్ళు కాలేజీలు ఎగ్గొట్టడం చూసాం, ఎగ్గొట్టే వాళ్ళని.
హాయ్ అండి.
అలాగే పని ఎగ్గొట్టే దొంగల్ని ఆఫీసుల్లో చూస్తున్నాం. అలాగే పాలనాపరమైన పనులు ఎగ్గొట్టే రాజకీయ నాయకులను కూడా చూస్తున్నాం. పాలనా దొంగలు, స్కూల్ దొంగలు, పని దొంగలు, పాలనా దొంగలు. ఈ పాలనా దొంగలు వీళ్ళ గురించి ఎలా చెప్తారు, ఏం చెప్తారు?
అంటే వీళ్ళందరి మధ్యలో గజ దొంగలను మర్చిపోయారు మీరు.
గజ దొంగలు.
గజ దొంగలు మర్చిపోయారు.
<laughs> ఓకే అండి.
గజ దొంగే పాలకుడైనప్పుడు ప్రతిదీ దొంగతనమే.
గ గజ దొంగే పాలకుడైనప్పుడు ఓకే.
ప్రతిదీ పాలకుడైనప్పుడు ప్రతిదీ పాలన దొంగతనమే, సేవ దొంగతనమే, నిధులు దొంగతనమే, పని దొంగతనమే, అన్నీ దొంగతనమే.
పని దొంగతనమే. ఓకే ఓకే.
అంటే మాకు చిన్నప్పుడు గవర్నమెంట్ ప్రభుత్వ పాఠశాలలో దాన్ని దుంపలు బడి అనేవారు.
దుంపలు పడి.
దుంపలు బడి అనేవారు. ఆ దుంపల బడిలో ఈ బడి దొంగలు ఉంటారు. ఏంటి తెల్లారి తాటి ముంజలు పోవటం, బావుల్లో ఈత కొట్టడానికి పోవడం, వీళ్ళందరినీ మానిటరింగ్కి వాడు పేర్లు వేసేవాడు.
ఓకే
ఎవడెవడు ఈరోజు రాలేదు, మాస్టరు మాస్టర్ కూడా ఏదో పని చూసుకొని వచ్చేలోపు వీడు పేర్లు వేసి బడి దొంగలని ఇచ్చేవారు. మళ్ళీ వాడిని సాయంకాలం పూట ఊర్లో బడి దొంగ బడి దొంగ అని ఆట పట్టించడం ఉండేది.
ఓకే ఓకే.
ఇప్పుడు మన గజ దొంగ ముఖ్యమంత్రి పరిస్థితి కూడా అదే. ఈయన ఏ ముహూర్తాన ముఖ్యమంత్రి అయ్యాడో కానీ ఆయన ముఖ్యమంత్రికి ప్రమాణ స్వీకారం చేస్తుండగానే ఆ హోర్డింగ్లు అవన్నీ ఎగిరిపడ్డాయి. ఆ రోజు నుంచి ఆ రోజు నుంచి ఆయనకి ఎక్కడ ఉండాలనిపించిందో, ఏం చేయాలనిపించిందో, మనసులో ఏముందో తెలియదు కానీ ఒక అత్యద్భుతమైన పేరుకి తాత్కాలికమే కానీ చాలా మంచి వాతావరణంలో ఒక సెక్రటేరియట్ ఉందండి ఏపీకి.
అవును.
అమరావతి ఆ ప్లేస్లో పచ్చని పంట పొలాల మధ్యన వెళ్తూ మధ్యలో చాలా చాలా ప్లాన్డ్గా కట్టిన సెక్రటరీ. ఆ సెక్రటేరియట్కి వెళ్ళడానికి ఎందుకో అదే మీరు అన్నట్టు పని దొంగకి ఒళ్ళు బద్ధకం అయ్యి వెళ్లకుండా ఉన్నట్టు ఎందుకు పరిపాలన లేకపోతే ఒక సమీక్ష చేయాలంటే విపరీతమైన బద్ధకం. ఈ ఐదేళ్లలో ఆయన యాభై రోజులు కూడా ఇల్లు ఉండడండి.
యాభై రోజులు వెళ్ళలేదా?
యాభై రోజులు అంటారండి. ఐదేళ్ళు అంటే ఐదు మూడుల పదిహేను వందలు పద్దెనిమిది వందలు పద్దెనిమిది వందల రోజుల్లో యాభై రోజులు కూడా ఆయన సెక్రటరియట్కి వెళ్ళలేదండి.
పదిహేను వందలు, దాదాపు పద్దెనిమిది వందల రోజులు. ముఖ్యమంత్రి పైగా
వెళ్ళలేదండి. ఎప్పుడు వెళ్ళాడు? అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళినా అసెంబ్లీకి ఈ గే ఈ గేట్లోంచి వెళ్ళి మళ్ళీ వచ్చేయడమే కానీ సెక్రటరియట్లో ఉన్న ఐదు బ్లాక్లో ఏ బ్లాక్లో ఆయన లేడు ఎప్పుడు కూడా.
ఎప్పుడు?
తన బ్లాక్లో లేడు, ఏ బ్లాక్లో ఏ సమీక్షకి హాజరు కాలేదు.
ఓకే.
Chandrababu ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు తన బ్లాక్కి సమీక్షలు జరిగేవి, ఇతర బ్లాక్లో సమీక్షలు అయితే ఆయన కూడా వెళ్ళేవాడు.
అవును
ఆయన రాని రోజు ఉండేది కాదు.
అవును.
సెక్రటరియట్కి ఆయన రాని రోజు ఉండేది కాదు. ఈయన వచ్చిన రోజు లేదు.
విచిత్రం ఏంటంటే మొదట్లో ఎన్నికైన వారం పది రోజుల్లో ఒకటో రెండు సార్లు వచ్చిన తర్వాత పూర్తిగా ఇంటికి పరిమితం అయిపోయాడు. ఎందుకంటే ముఖ్యమంత్రి ఎక్కడుంటే అదే ముఖ్యమంత్రి కార్యాలయం పాలనా కేంద్రం అన్నాడు.
ఆయన ఆలోచన అంతే ఇప్పుడు.
ఆ ఇల్లు కట్టుకున్నాడు. ఆ ఇల్లు ఎందుకు కట్టుకున్నాడు? ఇక్కడే ఉన్నానని ఈ ప్రజలను మెప్పించడానికి కట్టుకున్నాడు. దాన్నే క్యాంప్ ఆఫీస్ చేసుకున్నాడు. చేసుకుని ఇంక సెక్రటేరియట్కి రావడం మానేశాడు. సెక్రటేరియట్లో డిపార్ట్మెంట్ హెడ్స్ కానీ ఎవరు రావాల్సిన పని ఉండదు.
ఓకే, అవునుగా, అవును,
ముఖ్యమంత్రి రానప్పుడు వీళ్ళు ఎందుకు వస్తారు? మంత్రులు అసలు రాలే. క్యాబినెట్ సమావేశాలప్పుడు మొక్కుబడిగా రావడమే తప్పించి ఆ వచ్చేటప్పుడు రాజధాని ప్రాంత రైతులు కనబడకూడదు, ఆందోళన ఉద్యమకారులు కనబడకూడదు, పరదాలు, వాళ్ళ ప్రతి ఇంటి ముందు ఓ పోలీసు, ఆయన వచ్చాడని తెలీదు.
అదొకటి.
ఇలాగ పత్రికల్లో చూడటమే. ఈరోజు ఉండవల్లి మీదకి వెళ్తుంటే పరదాలు కట్టారు, ఇంటికి ఓ పోలీసుని పెట్టారు అంటే ముఖ్యమంత్రి వస్తున్నాడని అలా తప్పించి
మీరు చెప్తుంటే ఇప్పుడు నాకు ఇంకోటి అనిపిస్తుందండి, ఈయన అసెంబ్లీ కానీ ఈ సెక్రటరియట్ కానీ ఈయన కట్టింది కాదు, ఈయన ఒక ఎటుకు ముట్టుకు కూడా పెట్టలేదు.
లేదు.
Chandrababu గారు కట్టిన దాంట్లో నేను ఎందుకు వెళ్ళి కూర్చోవాలని ఏమన్నా అహంభావం ఏమన్నా ఉందేమో ఆయనకి.
ఏమండి, అలాంటిది ఏమి ఉండదండి. ఆ అహంభావం కాదు ఆయనకి. ఎంతసేపు పాలన అంటే ఇది నా రాజ్యం, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కడు నా కప్పం కట్టాలి, అది కూడా నేనేదో పని చేసి కాదు, నాకు ఈ రాజ్యం కైవసం అయిపోయింది కాబట్టి ఇదంతా నాదే, ఇక్కడ ఉన్న వనరులు మనుషులు అంతా నా వాళ్ళే, వీళ్ళని చంపుకోవచ్చు దోచుకోవచ్చు అనేది దీనికి పాలన, ఇది ఒక ప్రజాస్వామ్యం, దీని ముఖ్యమంత్రి, దీని దీనికి నాలుగు వ్యవస్థలు ఉంటాయి, ఆ వ్యవస్థలన్నీ అలా ఒక ముఖ్యమంత్రి బాధ్యత ఉన్నవాడు రాజ్యాంగ వ్యవస్థల్ని ఇంత అధ్వానంగా ధ్వంసం చేస్తాడండి?
ఓకే ఓకే, చేయడు చేయడు చేయడు.
చేయడు కదా. పాలన గురించి వచ్చేసరికి మొదటంతా రాలేదు, తర్వాత వచ్చినప్పుడు మూడు రాజధానులు మూడు రాజధానులు వెళ్ళి వైజాగ్లో ఉంటాను అక్కడ తయారు చేస్తానని ఇంట్లో కూర్చునేవాడు.
అవును
అక్కడి నుంచి సెక్రటేరియట్కి పన్నెండు కిలోమీటర్లు కూడా ఉండదు, ఇంట్లోనే కూర్చునేవాడు.
అవును.
సెక్రటేరియట్కి వెళ్ళేది లేదు. సెక్రటేరియట్కి వెళ్ళవు, వైజాగ్ వెళ్తానన్ను అక్కడికి పోవు. సరే వైజాగ్ మూడు రాజధానులు చేసినా నువ్వు నీ ఇంట్లో ఉండేదానికి మూడు రాజధానులు ఎందుకండి? ముఖ్యమంత్రి అక్కడి నుంచి పరిపాలన చేస్తే అదే అయినప్పుడు
ఏదైనా ఎక్కడున్నా వేస్ట్ ఇంకా రాజధాని.
ఆయన రాజధాని అనేది వేస్ట్ కాదు, ఆయనకి అవసరం లేదు. ఆయన ఇల్లే ఆయనకి రాజధాని, ఆయన ఇల్లే ఆయన రాష్ట్రం.
ఇంట్లో తిని తొంగునేవాడికి రాజధాని ఎందుకు ఇంకా?
ఇప్పుడు ఎక్కడైనా ఒక పర్యటనకి వెళ్ళినా షెడ్యూల్ చేసి ప్లాన్ చేసిన ఆ పర్యటన అది తప్పించి ఇంకో ప్రజలు వస్తే తోవలో ఆగటం కలవటం ఎవరో ఐప్యాక్ ప్లాన్ చేస్తే తప్పించి వస్తే ఇల్లు ఏదో సినిమాలో చూపించినట్టు సాయంకాలం ఆరైతే నేను ఉండను వెళ్ళిపోతాను అన్నట్టు సాయంకాలం ఆరైతే ఇంట్లోకి వెళ్ళిపోతాడు. ఈ ముఖ్యమంత్రి ఎక్కడ ఎక్కడ చూడను విచిత్రమైన ముఖ్యమంత్రి.
<laughs> ఎస్, అవును.
అదే మనం పని దొంగ, బడి దొంగ, పాలనా దొంగ, పాలనా దొంగ, గజ దొంగ, గజ దొంగ పాలకుడయ్యి పాలనా దొంగ అయిపోయాడు.
పాలన దొంగ, గజ దొంగ, గజ దొంగ, పాలన దొంగ అయిపోయాడు.
ఇదండి. అయితే ఈ ఈ సెలవులకి ఎంతకాలం సెలవులు పెట్టినాక ఒక ఒక పని దొంగ ఉద్యోగం తరచూ సెలవు పెడితే ఏం చేస్తాడు? యజమాని తీసేస్తాడు.
అవునుగా, అవును,
బడిలో రోజు పిల్లోడు ఎగ్గొట్టి వెళ్ళకపోతే ఏం చేస్తారు? వాడి పేరు తీసేస్తారు, టీసీ ఇచ్చి పంపించేస్తారు.
అంతేగా,
తల్లిదండ్రులు పిలుస్తారు, చేయకపోతే ఇంక టీసీ ఇచ్చేస్తారు.
అవును.
అలాగే బడికి రాని పిల్లవాడికి టీసీ ఇచ్చి పంపించినట్టు, పనికిరాని ఉద్యోగిని ఉద్యోగం తీసేసినట్టు, ఈ పాలనా దొంగకి ఆ పాలనా పగ్గాలు లాక్కొని ప్రజలు కూడా శాశ్వత సెలవు ఇచ్చేయబోతున్నారండి.
ఓకే అండి, చాలా సరదాగా ఉందండి మీతో chit chat. Thank you sir.
ఓకేనండి.